అందరికీ నమస్కారం. నేను మీ చిన్న జాంగీర్, జమాల్పూర్ జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు సలహాదారుని. ఇటీవలనే వాస్తు రత్న, వాస్తు సామ్రాట్ బిరుదులతో పాటు నంది అవార్డు పొందడం జరిగింది. ఈరోజు వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం శ్రీశైలం హైవే మున్ననూరు గ్రామంలో ఒక ఇంటిని వాస్తు చూడడానికి రావడం జరిగింది. ఇది నార్త్ ఫేస్ గల ఇల్లు. ఇక్కడ ఇల్లును గమనించవచ్చు. ఇంటికి ఆని ప్రహారీ కట్టి దానికి అదేవిధంగా ఇక్కడ వచ్చేస్తే పూర్తి నైరుతిలో ఇంకుడు గుంత, నైరుతి పశ్చిమలో ఇక్కడ వాటర్ సంపు, ఇక్కడ వచ్చేసి వాయుం కట్ అయింది. ఇక్కడ బాత్రూమ్స్ పెట్టడం జరిగింది. మనం ఈ స్థలానికి రెమెడీ చేయించడం జరిగింది. ఈ డ్రమ్ముల పక్కనంగా ఒక మట్టి పిల్ల ఉంది కదండి, ఆ మట్టి పిల్ల కంటి ఇంటికి ఒక 3 ఫీట్ల గ్యాప్ పెట్టి ఈ ఏళ్ళు చూస్తున్నాను కదా, అక్కడి వరకు ఒక 3 ఫీట్ల హైట్ గోడ కడితే ఇంటికి దోషం పోతుందని చెప్పడం జరిగింది. పశ్చిమంలో రోడ్డు లేనప్పుడు ఎక్కువ ఖాళీ స్థలం ఉండరాదు.